నమస్తే, welcome to nigha news. Kapileswarapuram మండలం వాకతిప్ప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల కోరుమిల్లి గ్రామం పంచాయతీ వద్ద స్వస్త్ నారి సశక్తి పరివార్ అభియాన్ ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ నెల సెప్టెంబర్ పదిహేడవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మహిళల ఆరోగ్య సంరక్షణ కోసం అక్టోబర్ రెండవ తేదీ వరకు వైద్య శిబిరంలో నిర్వహిస్తున్నట్లు వాకతిప్ప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ మానస మీడియాకు వివరించారు. ఈ వైద్య శిబిరంలో మహిళలకు అధిక రక్తపోటు, క్యాన్సర్, మధుమేహం వంటి వ్యాధులకు స్క్రీనింగ్ చేయడంతో పాటు క్షయ, రక్తహీనత వంటి ఆరోగ్య సమస్యలకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు డాక్టర్ తెలిపారు. అలాగే గర్భిణీ స్త్రీలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరంలో గుడ్లు, ఆకుకూరలు, పాలు, పిండి వంటలు వంటి పలు రకాల పోషక పదార్థాలను అంగన్వాడీ కార్యకర్తలు ప్రదర్శించారు. వైద్యులు doctor Rakesh Chowdary, M P H O Bishop, health assistant Ramarao, sarpanch Achanta Satyanarayana, M P T C Sunkara Venkateswararao, A M C vice chairman Motupalli Bapiraju, T D P శ్రేణులు వెలుగుబంటి వీరభద్రం, కొండశెట్టి నాగేశ్వరరావు, కాకులపాటి సుబ్రహ్మణ్యం, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, యానిమేటర్లు, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
సశక్తి పరివార్ అభియాన్ అనే కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. ఈ కార్యక్రమం యొక్క ముద్ద- ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అండి. అంటే ఆడవాళ్ళకి కూడా అన్ని వాళ్ళలో కూడా అభివృద్ధి కలుగ చేయాలి. వాళ్ళ ఆరోగ్యం పట్ల వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉంటేనే ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది, అలాగే వెల్దీగా ఉంటుంది అనే ఒక కాన్సెప్ట్తో ఈ యొక్క కార్యక్రమాలు ముందుకు తీసుకురావడం జరిగిందండి. ప్రధానమంత్రి గారి బర్త్డే సందర్భంగా అక్- సెప్టెంబర్ పదిహేడవ తారీఖున ఇది మొదలు పెట్టడం జరిగిందండి. అలాగే అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మనం పాపులేషన్ అన్నింటిలో కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుందండి. అంటే మనం ప్రివెంట్ చేయగలిగేవండి, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ, ఇంకా అలాగే వీళ్ళకి రక్తదానం చేయడం గురించి, అవద అవయవ దానం గురించి, వీటన్నిటి గురించి కూడా మనం వీళ్ళకి ఎంకరేజ్ చేయడం ద్వారా, అలాగే మనం సిహెచ్సి కపిలేశ్వరపురానికి వాళ్ళని ప్రమోట్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇందులో నిర్వహించడం జరుగుతుందండి. అలానే గర్భవతులను చెక్ చేయడం కానీ, అంటే వాళ్ళకి తొమ్మిది నెలలకి కావాల్సిన ప్రతి ఒక్క ఆవశ్యకతను మనం గుర్తించి కిల్కారి మొబైల్ అకాడమీ అనేది గవర్నమెంట్ వారు లాంచ్ చేయడం జరిగిందండి. వాటి ద్వారా మనకి ఫోన్ కాల్స్ ద్వారానే గర్భవతులకు ఇవన్నీ అందజేయడం జరుగుతుందండి. అలానే పుట్టిన తర్వాత పిల్లలకి ఇమ్యునైజేషన్స్ కూడా, అంటే గవర్నమెంట్ ఇవన్నీ అందజేయడం ద్వారా వాళ్ళకి ఎలాంటి వ్యాధులు రాకుండా, అంటే ఫర్దర్గా ముందు ముందు వచ్చే రోజులు ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు కలగకుండా ఉండడానికి ఇవన్నీ కూడా మనం ప్రజల్లో ఉత్తేజపరచడానికి ఈ క్యాంప్స్ అన్ని కండక్ట్ కండక్ట్ చేయడం జరిగిందండి. అలాంటి క్యాంప్స్లో మేము పాల్గొనడానికి, అలానే మాతో విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. ఈ- ఈ క్యాంప్లో ఉండడానికి అవకాశం ఇచ్- అవకాశం ఇచ్చినటువంటి మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.